రఫాలో యాక్షన్ మార్చిన ఇజ్రాయెల్ గాజాను ఆక్రమించుకోబోతుందా? ఇప్పటికే యాభై శాతం గాజా భూభాగాన్ని ఆక్రమించుకున్న ఇజ్రాయెల్ దాన్ని కిల్ జోన్గా మార్చబోతుందా? ఇరాన్ టార్గెట్గా భీకర ఆపరేషన్లకు యాక్షన్ ప్లాన్ సిద్ధమైందా? నెతన్యాహు అమెరికా పర్యటన నేపథ్యంలో మిడిల్ ఈస్ట్ను షేక్ చేస్తున్న ప్రశ్నలు ఇవే. ఓవైపు గాజాలో హమాస్కు వ్యతిరేకంగా పౌరుల ఆందోళనలు, మరోవైపు రఫాలో ఇజ్రాయెల్ సైనిక మోహరింపులు, ఇంకోవైపు అమెరికా ఇరాన్ మధ్య పతాక స్థాయికి చేరుకుంటున్న ఉద్రిక్తత. సరిగ్గా ఇలాంటి సమయంలోనే నెతన్యాహు అమెరికా పర్యటనకు వెళ్లారు. ఇక్కడే మిడిల్ ఈస్ట్లో భారీ యాక్షన్కు రంగం సిద్ధం కాబోతుందన్న చర్చ మొదలైంది. ఎందుకంటే ట్రంప్ నుంచి నెతన్యాహుకు చాలా విషయాల్లో క్లారిటీ కావాలి. వాటిలో గాజా స్వాధీనంతో పాటు ఇరాన్ లెక్క తేల్చే ఆపరేషన్లు కూడా ఉన్నాయి. ఇంతకు అమెరికా పర్యటనలో ట్రంప్తో నెతన్యాహు చర్చించిన అంశాలేంటి? ఇద్దరు నేతల మిడిల్ ఈస్ట్ ప్లాన్లో ఏముంది? ఇవాళ టాప్ స్టోరీలో చూద్దాం. ఇటీవల గాజాలో రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ నాటి పరిస్థితి నెలకొంది. లక్షల మందికి ఆశ్రయం ఇచ్చిన రఫాపై ఇజ్రాయెల్ భీకర దాడులను ప్రారంభించింది. అక్కడి నుండి పాలస్తీనా పౌరుల కుటుంబాలు పారిపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుంచి జరుగుతున్న ఈ యుద్ధంలో తొలిసారి భారీగా ప్రజలు రఫాను వీడుతున్నారు. రఫాను ఖాళీ చేయాలని ఇప్పటికే ఇజ్రాయెల్ బలగాలు ఆదేశాలు జారీ చేశాయి. రఫాను సొంతం చేసుకునే దిశగా నెతన్యాహు సైన్యం దాడులను ముమ్మరం చేసింది. రఫాలోని భవనాలను కూల్చేసి అక్కడ ప్రజలను బలవంతంగా వెళ్ళగొడుతోంది. గాజాలోని దక్షిణ సరిహద్దు ప్రాంతంలో రఫా ఉంటుంది. ఈ నగరంలోకి ఇజ్రాయెల్ బలగాలు దూసుకెళ్తున్నాయి. జనవరిలో సీజ్ ఫైర్ డీల్ అమల్లోకి వచ్చిన తరువాత గాజాపై భీకర దాడులతో ఇజ్రాయెల్ విరుచుకుపడడం ఇదే తొలిసారి. గాజాను పూర్తిగా స్వాధీనం చేసుకోవడమే ఇజ్రాయెల్ దీర్ఘకాలిక లక్ష్యంగా కనిపిస్తోంది. తమ దళాలు భద్రతా జోన్ను స్వాధీనం చేసుకుంటాయని నెతన్యాహు ప్రకటించారు. ఆ ప్రాంతం పేరు మొరాగ్ యాక్సిస్గా చెప్పారు. రఫాకు ఖాన్ యూనిస్కు మధ్య ఉన్న ఒక పాత ఇజ్రాయెల్ సైనిక స్థావరమే ఈ మొరాగ్ యాక్సిస్. ఇక్కడే గాజా గేమ్ మొత్తం మారిపోయింది. మొరాగ్ యాక్సిస్ను స్వాధీనం చేసుకోవడం అంటే గాజా మొత్తాన్ని ఆక్రమించుకోవడమే. ఇప్పటికే యాభై శాతం గాజా భూభాగం ఇజ్రాయెల్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఆ యాభై శాతం భూభాగాన్ని కిల్ జోన్గా మార్చేశారు. అంటే అక్కడ ఇజ్రాయెల్ సైనికులు కాని వారెవరూ ప్రాణాలతో ఉండరన్నమాట.
మిగిలిన యాభై శాతం గాజా ఆక్రమణే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం ముందుకు కదులుతోంది. ఓవరాల్గా గాజాను శ్మశానంగా మార్చడమే ఇజ్రాయెల్ టార్గెట్. ఈ విషయాన్ని స్వయంగా ఇజ్రాయెల్ సైనికులే చెప్పారు. అదే జరిగితే గాజాలో ఇప్పటి వరకు జరిగింది ఒక లెక్క, ఇకపై జరగబోతోంది మరో లెక్క. మార్చి ప్రారంభంలో కాల్పుల విరమణ ఒప్పందం మొదటి ఫేజ్ ముగిసింది. అప్పటి నుండి గాజాలోని ఇరవై మూడు లక్షల మంది పాలస్తీనియన్లకు చేరే మానవతా సాయాన్ని ఇజ్రాయెల్ ఆపేసింది. దీనిపై పలు అరబ్ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. గాజన్లకు మానవతా సాయం అందించాలని ఇజ్రాయెల్పై ఒత్తిడి చేస్తున్నాయి. కానీ ఇజ్రాయెల్ మాత్రం ససేమిరా అంటుంది. గాజాలో ఈ యాక్షన్ మొత్తం ట్రంపే నడిపిస్తున్నారనేది ఓపెన్ సీక్రెట్. నెతన్యాహు ప్రస్తుత అమెరికా టూర్ ఎజెండా కూడా గాజా స్వాధీనమే. అయితే ఇదొక్కటే కాదు, అంతకు మించి మరొక అంశం కూడా ఉంది. ఇరాన్ న్యూక్లియర్ యాక్షన్కు ఎండ్ కార్డ్ వేయడమే ఆ రెండో అంశం. ఇరాన్ అమెరికా మధ్య ఉద్రిక్తతలు పతాక స్థాయికి చేరాయి. టెహ్రాన్ అణు నిరాయుధీకరణ ఒప్పందంపై సంతకం చేయపోతే బాంబు దాడులు ఎదుర్కోవాల్సిందే అన్న ట్రంప్ వ్యాఖ్యలు మిడిల్ ఈస్ట్లో ప్రకంపనలు రేపాయి. దీనికి కౌంటర్గా ఇరాన్ సైతం సై అంటే సై అంది. మీరు దాడి చేస్తే మేం చూస్తూ ఊరుకుంటామా అంటూ అమెరికాపైనే దాడి చేసేలా పెద్ద సంఖ్యలో క్షిపణులను సిద్ధం చేసింది. ఇటీవల అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు ఇరాన్ న్యూక్లియర్ ప్లాన్ను పసిగట్టాయి. ఇరాన్ ప్రభుత్వం అణుబాంబు తయారు చేయాలని ఆదేశించగానే యాక్షన్లోకి దిగిపోయేలా శాస్త్రవేత్తలను సిద్ధం చేసింది. ఈ విషయాన్ని అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టాయి. వాస్తవానికి ఒక అణ్వస్త్రం తయారీకి నలభై రెండు కిలోలు తొంభై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంటే సరిపోతుంది. ప్రస్తుతం ఇరాన్ దగ్గర రెండు వందల కిలోల మేరకు అరవై శాతం శుద్ధి చేసిన యురేనియం ఉంది. సో టెహ్రాన్ న్యూక్లియర్ లక్ష్యాలకు చేరువలో ఉందన్నమాట. ఈ విషయంలో ఇరాన్ను అడ్డుకోవాల్సిన టైం కూడా దగ్గర పడింది. నెతన్యాహు యుఎస్ పర్యటనలోనే ఈ మిషన్ ఫైనల్ కావచ్చనే చర్చ జరుగుతోంది. విచిత్రం ఏంటంటే నెతన్యాహుతో భేటీ తర్వాత ఇద్దరు లీడర్లు కలిసి నిర్వహించాల్సిన ప్రెస్ కాన్ఫరెన్స్ను వైట్ హౌస్ రద్దు చేసింది. దీని వెనక మిస్టరీ ఏంటో కూడా తెలియడం లేదు. ఓవరాల్గా అమెరికా నుంచి నెతన్యాహు భారీ వ్యూహాలతోనే తిరిగి వస్తారనేది మాత్రం క్లియర్. ఆ వ్యూహాలు ఎలా ఉంటాయనేది ఎవరి ఊహకు అందే అవకాశం కూడా లేదు. మిడిల్ ఈస్ట్లో చరిత్ర ఎరుగని విధ్వంసానికి రంగం సిద్ధమైందనే అనుకోవచ్చు.